ఆరుగాలం కష్టించిన పంట ధాన్యానికి అమ్ముకునే తరుణంలో మద్దతు ధర లేక అన్నదాతలు అవస్థలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి నెలకొంది. విత్తనం కొనేటప్పుడు ఒక ధర అయితే తిరిగి అమ్మేటప్పుడు ధర లేక దిక్కుతోచని పరిస్థితి నెలకొంది అన్నదాతకు. వేలాది రూపాయలు పెట్టుబడులు పెట్టి మార్కెట్ యార్డుకు తరలించిన ధాన్యానికి చివరికి మద్దతు ధర లేక పెట్టిన పెట్టుబడులు కూడా వెల్లతీయలేని పరిస్థితి నెలకొంది అన్నదాతలది. దీంతో గతంలో కంటే ప్రస్తుతం ఒక్కో క్వింటాలకు 1500 నుండి 2000కు పైగా రూపాయల వ్యత్యాసం ధరలు ఉండడంతో రైతులు తమకు మద్దతు ధర లేక తీవ్ర నిరాశ చెందుతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల పట్టణ కేంద్రంలో బాదేపల్లి వ్యవసాయ మార్కెట్ యార్డు రాష్ట్రంలోని అతిపెద్ద మార్కెట్ యార్డులలో ఒకటి. రైతులు తాము పండించిన ధాన్యాన్ని ఇక్కడికి తీసుకొస్తే మద్దతు ధర లభిస్తుందని సుదూర ప్రాంతాల వికారాబాద్, కొడంగల్, తాండూర్, పెబ్బేర్, హన్వాడ తదితర ప్రాంతాల నుండి వందల కొద్దీ బస్తాలు ఇక్కడికి తీసుకొస్తున్నారు. ప్రస్తుతం ఈ మార్కెట్ యార్డులో వేరుశనగ ధాన్యం కొనుగోలు ప్రారంభమై నెల రోజులు గడుస్తున్నా ఇప్పటి వరకు రైతులకు మద్దతు ధర లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గత ఏడాది ఇదే సమయంలో మార్కెట్ యార్డులోని వేరుశనగకు క్వింటాలకు 7,000 నుండి 9,000 వరకు ధర పలకగా ప్రస్తుతం 4,600 నుండి 6,000 వరకు మాత్రమే ధర పలుకుతుండడంతో రైతులు తీవ్ర నిరాశకు లోనవుతున్నారు. దీంతో రోజుకు 5,000 నుండి 6,000 బస్తాల దాకా మార్కెట్ యార్డుకు వేరుశనగ ధాన్యం తరలి వస్తుండడంతో వ్యాపారులు తమ ఇష్టానుసారంగా ధరలు వేస్తున్నారని, ఒక్కో క్వింటాలకు గత ఏడాదితో పోలిస్తే ప్రస్తుతం 1,500 నుండి 2,000 రూపాయలకు పైగా ధరలు వ్యత్యాసం ఉందని, దీంతో తాము వేలాది రూపాయలు పెట్టుబడి పెట్టి పండించిన ధాన్యాన్ని మార్కెట్ యార్డుకు తీసుకువస్తే ధాన్యం నాణ్యత పేరుతో ధరలు తగ్గిస్తారని, ఏడాది వాతావరణం అనుకూలించగా పంట తెగుళ్ల బారిన పడిన వేరుశనగ పంట కూడా పెద్దగా దిగుబడి రాకపోవడంతో తక్కువ ధరలు వేస్తున్నారని, దీంతో ప్రస్తుతం మార్కెట్లో వేరుశనగ ధాన్యానికి ధరలు లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆరుగాలం కష్టించి పండించిన ధాన్యానికి ధర లేకపోవడంతో మరింత అప్పుల్లో కూరుకుపోతున్నారు.
ఇది ఒక మాట కరెక్ట్ ఉంటుంది. కానీ మేము బయట నుంచి తెచ్చుకోలేము. మార్కెట్ రేటు చాలా తక్కువ ఉంది. నేను 3 ఎకరాలు వేసినా, 3 ఎకరాలు వేస్తే మాకు 60,000 చిల్లర పెట్టుబడి వచ్చింది. కూలీల ధర ఎక్కువ వచ్చింది. ఈడికొచ్చి చూస్తేనేమో రేట్ లేదు, మార్కెట్ రేట్ లేదని చెప్తున్నా. అందుకని మంచి రేట్ రావాలని కోరుకుంటున్నాం మేము.
వచ్చి నిడ్జింత మండల్ కొత్తపల్లి. ఇంతకుముందు గత 2 సంవత్సరాల క్రితము 8,000 నుంచి 8,500 పోతుండే. ఇప్పుడు వచ్చేసి 6,000 నుంచి 6,500 పోతుంది. రైతుకు ఇంతకుముందు ఎకరానికి 40 బస్తాలు వస్తుండే.
ఇప్పుడు ప్రజెంట్ వచ్చి ఎకరాకు 15 నుంచి 20 బస్తాలు వస్తుంది. ఇప్పుడు దిగుబడి తగ్గింది, తేమ శాతం ఎక్కువైంది. మినిమం 8,000 ధర కావాలి, రైతులకు గిట్టుబాటు ధర పడుతుంది, అంతకైతే పడదు. లేకుంటే రైతులకు వచ్చేసి కష్టం ఎక్కువైంది, రేటు తక్కువైంది.
ఎన్ని రోజులు వచ్చి?